ఒక్క సంవత్సరం లోపల మాత్రం ఆ స్వామివారి చుట్టూ ఉండేటువంటిది మేము కంప్లీట్ చేస్తాము. మిగతా అన్ని కూడా అంచెలంచెలుగా చేసుకున్నా కూడా మన దర్శనాలకు వదలడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. వారు స్వామివారు కూడా ఎంత తొందరగా దాన్ని పూర్తి చేస్తే అంత బాగుంటుందనే విషయం చెప్పినప్పుడు అది ఒక సంవత్సరం వరకు ఈ ఏ మండపాన్ని అయితే నిర్మాణం కంప్లీట్ చేస్తామో ఆ నిర్మాణం అయిన తర్వాత స్వామివారి దర్శనాన్ని చేసుకునేటువంటి అవకాశాన్ని వెసులుబాటు మనకు కలిగిస్తారు. అయితే ప్రస్తుతం మరి ఎట్లా మనకు ఈ సంవత్సరం పాటు మరి ప్రతినిత్యం మనం ఎక్కడికో క్షేత్రానికి వెళ్ళేవాడు ఇక్కడికి వస్తారు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని స్వామివారి యొక్క మరి ప్రత్యేకంగా ఇవాళ యాదగిరిగుట్టలో బాలాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు కొంత పరిధి దూరంలో. మనకి ఇక్కడ ఎటువంటిదంటే ఇక్కడ పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి భీమేశ్వరాలయం ఉంది. మనకు శైవాగమం వైదిక స్మార్తాగమం ప్రకారం కూడా మనకు భక్తులు ఆర్జిత సేవలు ఉంటాయి. అంటే ఒక అభిషేకం చేసుకోవాలి. ఒక అభిషేకం చేసుకోవాలంటే ఏ మూర్తికి మనకు అభిషేకం చేసుకోగలుగుతాం? ఒక ఆర్టిఫిషియల్ మూర్తికి అభిషేకం చేసుకోలేము. అలాగే ఒక అన్నపూజ చేసుకునేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ ఆర్జిత సేవలన్నీ భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినవి, వాళ్ళందరికీ కూడా మనం ప్రొవైడ్ చేయాలి. కాబట్టి ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు చేసేటువంటి కళ్యాణ మూర్తులను భీమేశ్వరాలయంలో మధ్య మండపంలో అక్కడ ఉంచి ఆ ముందు కలశ స్థాపన చేసుకొని స్వామివారికి అభిషేకములు, స్వామివారికి భీమేశ్వర స్వామి ఆలయాల్లో అన్నపూజలు, అలాగే కోడె మొక్కుబడి కూడా మధ్యలో రాజన్నను పెట్టుకున్నాం కాబట్టి రాజరాజేశ్వర స్వామి ఉత్సవమూర్తులు అమ్మవారు సహితంగా మధ్యలో ఉంచుకోవడం వల్ల భక్తులు సమర్పించేటువంటి ఏ ఆర్జిత సేవ మొక్కుబడి అయినా కూడా ఆ రాజన్నకే నెరవేరుతుంది అనేటువంటి భావనతోటి అలా ఏర్పాటు చేసుకోండి అని చెప్పి స్వామివారికి చెప్పడం జరిగింది. మరి ఒక విషయాన్ని కూడా అడిగాం, మరి ఆలయంలో ధ్వజస్తంభం లేదు అనే విషయం అడిగాం. ధ్వజస్తంభం లేకపోయినా దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఆగమానికి అది విరుద్ధమైనటువంటి అంశం కాదు. అందులో మనకు యాదగిరిగుట్టలో ఇవాళ బాలాలయం ఏర్పాటు చేసుకుంటే స్వామివారి మూలమూర్తికి కైంకర్యాలు బంద్ అయింది. మనకి ఇక్కడ ఎట్లా కాదు, ప్రతినిత్యం కూడా ఏకాంతంగా అర్చకులు ప్రతిరోజు ప్రాతకాల పూజ, ప్రదోష పూజ, నిశి పూజ, స్వామివారి యొక్క నివేదన, మధ్యలో వచ్చేటువంటి మాసోత్సవాలు, ఇవన్నీ కూడా యథావిధిగా అర్చకులు ఆ యొక్క కైంకర్యాలన్నీ కూడా జరుపుతూనే ఉంటారు. ఇవాళ మనం కళాభవనంలో చేసుకునేటువంటి ఒక కళ్యాణాన్ని భీమేశ్వరానికి అతి సమీపంలో ఒక ప్రత్యేకంగా మండపాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ కళ్యాణం చేసుకుంటాం. కారణం మనకు స్వామివారికి జరుగుతున్నాయి నిత్యం కైంకర్యాలు, కొద్ది దూరంలో చేసుకుంటున్నాం అంతే. కాబట్టి భక్తులందరూ కూడా ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఈ నిరంతరాయంగా మీరు ఈ క్షేత్రానికి రావడమే స్వామివారి దర్శన ఫలం. ఈ క్షేత్రానికి రావడం మరియు ఆ భీమేశ్వరాలయంలో మీరు మనకు రద్దీ దినాల్లో స్వామివారి యొక్క ఆలయంలో సోమేశ్వర ఉమామహేశ్వర స్వామివారికి మనం అభిషేకంలో అన్న పూజలు చేసుకుంటున్నాం. ఆ చేసుకునేటువంటి భక్తులు రాజనకు ముడుతుందనే భావనతో చేసుకుంటున్నారు. కాబట్టి కొంతకాలం మనం సంయమనం పాటిస్తే ఒక మహాప్రయోజనం చేకూరేటువంటి అవకాశం మనందరికీ కలుగుతుంది. జరిగినటువంటి నేపథ్యం ఇది. ఈ ప్రతి విషయాన్ని కూడా శ్రీ శ్రీ జగద్గురు స్వామివారిని విచారించి వారు చెప్పినటువంటి సలహా మేరకే, వారు సూచించిన మేరకే ఇక్కడ జరుగుతున్నాయి తప్ప మరి ఏ రకమైనటువంటి మన సెల్ఫిష్ మోటోలు కానీ, తర్వాత మన సొంత నిర్ణయాలు కానీ, ఇది పెద్ద ప్రాచీన నేపథ్యం ఉన్న ఆలయం, దీనిలో ఎవరి ప్రమేయం కానీ ఉండదు. వారి యొక్క సూచనల మేరకే జరుగుతున్నాయి. వీలైనంత వరకు అతి త్వరగా ముగించేటువంటి ప్రయత్నం చేయాలి. అన్ని ప్రతి అంశం కూడా అడగడం జరిగింది. దాని ప్రకారంగా స్వామివారి ఆజ్ఞ మేరకే మనం ఇప్పుడు భీమేశ్వర ఆలయంలో ఈ ఆర్జిత సేవలను చేసుకునేటువంటి వెసులుబాటును కల్పించడం జరిగింది.